పల్నాడు జిల్లాలో A P eagle team director ఆకే రవికృష్ణ పర్యటన. జిల్లాలో గంజాయి నిర్మూలనకు తీసుకోవాల్సిన చర్యలపై పల్నాడు ఎస్పీ శ్రీనివాసరావు ఎక్సైజ్ అధికారులతో ప్రత్యేక భేటీ. నిన్న నర్సరావుపేటలో నాలుగు వందల గంజాయి చాక్లెట్లు పట్టుకున్న ఎక్సైజ్ పోలీసులు. A P eagle team director ఆకే రవికృష్ణ మాట్లాడుతూ గంజాయి డ్రగ్స్ సమూల నిర్మూలనకు తగిన చర్యలు తీసుకుంటున్నాం. రాష్ట్రంలో గంజాయి మాదక ద్రవ్యాలు ఎక్కడైనా ఉంటే వన్ నైన్ సెవెన్ టూకి ప్రజలు సమాచారం ఇవ్వాలి. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతాం. మాదక ద్రవ్యాలు అమ్మినా కలిగి ఉన్న చట్టరీత్యా నేరమే. గంజాయి నిర్మూలనకు ప్రభుత్వం ఈగల్ అనే ఒక వ్యవస్థను తెచ్చింది. గంజాయి చాక్లెట్లు పట్టుకున్నందుకు నర్సరావుపేట ఎక్సైజ్ పోలీసులకు నా అభినందనలు. ఏపీ ఈగల్ డైరెక్టర్ రవికృష్ణ వెంట ఈగల్ టీం ఎస్పీ నగేష్.
మీరు వచ్చండి ఎస్పీ గారు.
ఓకేనా?
ఈ నర్సరావుపేట ఎక్సైజ్ శాఖ సంబంధించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ఈగల్ తరపున అభినందనలు తెలుపుతున్నాం. నిన్న ప్రత్యేకంగా వాళ్ళు ఒక మంచి ఆపరేషన్ చేసి ఒక షాప్లోని గంజాకు సంబంధించిన చాక్లెట్స్ కొన్ని పట్టుకోవడం జరిగింది. ఈ గంజా సంబంధించి చాక్లెట్స్ సంబంధించి విషయాలు తెలుసుకోవడం కోసం నేను నర్సరావుపేట రావడం జరిగింది. ప్రత్యేకంగా ఎక్సైజ్ డిపార్ట్మెంటు, పోలీసు, అదేవిధంగా ఈగల్ సంయుక్తంగా మేము ఇక్కడ కొంత మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ప్రధానంగా గంజా, డ్రగ్స్ మన సమాజాన్ని అంతర్గతంగా చాలా బలహీనపరుస్తున్నాయి. వీటి కోసం సంయుక్తంగా కార్యాచరణ రూపొందించడం కోసం ప్రభుత్వం కూడా ఈగల్ అనే ఒక వ్యవస్థను తీసుకొచ్చింది. మేము అందరినీ కూడా ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం. ఒకటి తొమ్మిది ఏడు రెండు toll free number one nine seven two. ఎక్కడైనా సరే ఇటువంటి చాక్లెట్లు కానీ, గంజా కానీ, డ్రగ్స్ కానీ, ఎటువంటి మాదక ద్రవ్యాలు విక్రయాలు జరుగుతున్నా, సరఫరా జరుగుతున్నా కన్జ్యూమ్ చేస్తున్నా, అంటే వాడుతున్నా కూడా ఈ నెంబర్కి కాల్ చేయాల్సిందిగా ప్రత్యేకంగా కోరుతున్నాం. అదేవిధంగా వీటి మీద కూడా ప్రత్యేకంగా సంయుక్తంగా మాట్లాడుకుని ఎట్లా దీని మీద ముందుకు పోవాలో ఆలోచిస్తున్నాం. ఇదివరకు కూడా వైజాగ్ టూ టౌన్లోని ఒక కేసు, అదేవిధంగా ఎక్సైజ్లో కూడా సుమారుగా మూడు కేసులు నమోదైన తెలుస్తుంది. వేరే చోట్ల కూడా ఇటువంటి పరిస్థితులు ఉంటాయి, ఇంకా మాకు తెలియజేయాల్సిందిగా ప్రజలందరినీ కూడా మీకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాం.